నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ అయితే భారతదేశంలో అతి పెద్దగా మనకి ఒక డిసీజ్ భయభ్రాంతుల్ని చేస్తుంది అంటే సెకండ్ కూడా ఆలోచించక్కర్లేదు షుగర్ అని చెప్పేయచ్చు అంటే ఇప్పుడు థర్టీస్లో ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు కరోనా వల్ల కొంతమందికి ఆల్రెడీ షుగర్ వచ్చింది అది వచ్చినట్టు తెలియట్లేదు ఇన్బిల్ట్గా చాలా డ్యామేజ్ జరుగుతుంది అని చెప్తున్నారు మరి షుగర్ ఎందుకు వస్తుంది మన లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే దాన్ని కంట్రోల్ చేసుకోగలమా లేకపోతే మన పేరెంట్స్ నుంచి వస్తుందా మన లైఫ్ స్టైల్ నుంచి వస్తుందా ఈ విషయాలను ఈరోజు డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనతో ఉన్నారు జనరల్ ఫిజిషియన్ లిఖిత గారు నమస్తే అండి హలో అండి అంటే మనం ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాం సెడెంటరీ లైఫ్ స్టైల్ అని ఒక మంచి నేమ్ కూడా ఇచ్చేసాం దానికి మనకి తప్పదు ఇప్పుడు సాఫ్ట్వేర్ అంటే కూర్చొనే పని చేయాలి చాలా జాబ్స్ కూడా ఇప్పుడు ఎక్కువసేపు కూర్చొని పనిచేసేవే ఉన్నాయి మరి దీనివల్లే వల్లే షుగర్ వస్తుంది అంటారా మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు షుగర్ దీని వల్లే వస్తుందా అని ఏం లేదు షుగర్ కి చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒకటి ఫ్యామిలీ హెరిట్రీ ఇంట్లో పేరెంట్స్ వల్ల వస్తుంది జెనెటికల్ మాడ్యులేషన్స్ వల్ల రావచ్చు దాని అంటే ఖచ్చితంగా వస్తుందని కాదు బట్ రావచ్చు అవాయిడ్ చేయాలంటే కొన్ని పాటించాలి అంటే ఎట్లీస్ట్ ప్రివెంట్ చేయాలి డిలే చేయాలి అంటే కొంచెం పాటించాలి ఫ్యామిలీలో ఉన్నప్పుడు దేర్ ఆర్ హై ఛాన్సెస్ ఆఫ్ కమింగ్ అంతే అచ్చ ఓకే సో పాటించాలి అంటే ఏంటి ఏం జాగ్రత్తలు తీసుకోవచ్చు ఒకటి ఫుడ్ హ్యాబిట్స్ ఇంకోటి బేసిక్ ఎక్సర్సైజ్ ఇంకోటి బేసిక్ బాడీ వెయిట్ ఇలాంటివన్నీ కూడా మనం మేనేజ్ చేసుకోవాలి దేనికైనా ఈ మూడే వర్తిస్తాయండి ఫుడ్ హ్యాబిట్స్ హెల్త్ పరంగా ఇవి చాలా ఇంపార్టెంట్ థింగ్స్ కదా ఓకే ఇంకా ఏమి అంటే వేరే కారణాలు ఏమి ఉంటాయి మనకి అంటే ఇప్పుడు థర్టీస్లోనే లోనే చాలా మంది అర్లీగా షుగర్ డిటెక్ట్ అవుతుంది అని చెప్తున్నారు మీరు అన్నట్టు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒకటి అండ్ జువెనైల్ డయాబెటీస్ అంటాం కొంతమంది థర్టీస్ కాదు ఫస్ట్ అంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ లైఫ్ లో కూడా రావచ్చు ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది ఉండదు సో మనం తినే ఫుడ్ ని మనం షుగర్స్ కింద కన్వర్ట్ అయినప్పుడు ప్యాంక్రియాస్ నుంచి వచ్చే ఇన్సులిన్ అనేది ఇట్ విల్ కట్ డౌన్ ద షుగర్స్ అంటే ఇట్ విల్ అంటే షుగర్స్ని తగ్గిస్తుంది స్పైక్స్ని సో అది మనం తిన్న ప్రతి మీల్ తర్వాత ప్యాంక్రియాస్ విల్ రిలీజ్ ఇన్సులిన్ ఆ ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది లేనప్పుడు దే కెన్ గెట్ ఎట్ ఎనీ ఏజ్ చిన్నపిల్లలప్పుడు కూడా ఓకే అలా అది టైప్ వన్ డయాబెటీస్ అంటాం మనం కానీ అసలు టైప్ వన్ కాదు టైప్ టూ డయాబెటీసే ముందు వస్తుంది టైప్ టూ డయాబెటీస్ అంటే ఏంటంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుంది కానీ సఫిషియంట్ ఉండదు ఓకే సో అది ఎందుకు ఇలానే సేమ్ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం సెడెంటరీ లైఫ్ స్టైల్ తింటాము తిన్నది అరగాలి కదా అది షుగర్స్ కింద కన్వర్ట్ అవుతుంది షుగర్స్ కింద కన్వర్ట్ అయినప్పుడు దాన్ని బర్న్ చేస్తేనే క్యాలరీస్ బర్న్ చేస్తేనే అండ్ ఆ ఎనర్జీ అనేది యూజ్ అవుతుంది అది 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 చేయట్లేదు ఎవ్వరం కూర్చున్న చోట నుంచి కదలట్లేదు ఆఫ్కోర్స్ సాఫ్ట్వేర్ అంటారు దే గోయింగ్ అవుట్ దేర్ హ్యావింగ్ డిన్నర్స్ దే ఆర్ హ్యావింగ్ పార్టీస్ అన్నీ చేస్తున్నారు అలానే ఎక్సర్సైజ్ కూడా చేయొచ్చు కదా సో వాళ్ళ షెడ్యూల్లో ఒక పార్ట్ లాగా పెట్టుకోవాలి ఓకే లేదు ఆఫీస్లో కూర్చున్నప్పుడు అంతసేపు మేము వర్క్ చేస్తాం ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్ జస్ట్ గెట్ అప్ ఒక రౌండ్ వేసి రండి యువర్ మెటబాలిజం విల్ బి యాక్టివ్ వెన్ యూఆర్ మూవింగ్ ఓకే అది ఒకటి బేసిక్ థింగ్ అది ఎవరైనా చేయొచ్చు ఓకే గోయింగ్ అవుట్ ఫర్ అ కాఫీ ఓ టూ త్రీ అవర్స్ కంటిన్యూ గా ఎట్ట స్ట్రెచ్ కూర్చోకుండా ఒక టూ థర్టీ ఫార్టీ మినిట్స్ కి లేచి వాక్ చేయడం ఇలాంటివి చేయొచ్చు హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అనేది చూస్ చేసుకోవచ్చు దే ఇట్ ఇస్ ఇన్ దేర్ హ్యాండ్స్ ఇంట్లో ఇప్పుడు మనం ఇంట్లో కష్టం కష్టమర్ ఈ మధ్య కుక్ సర్వీసెస్ కానీ మెయిడ్ సర్వీసెస్ కానీ చాలా ఎక్కువ ఉంటున్నాయి ద కమింగ్ హోమ్ అండ్ కుకింగ్ ఓకే మనం ఇంట్లో ఫుడ్ తీసుకెళ్ళచ్చు లంచ్ కి వాటికి అలాంటివి ప్రివెంట్ చేయొచ్చు రెగ్యులర్ యాక్టివిటీ అనేది మెయింటైన్ చేయాలి డెఫినెట్గా అవి రాకుండా ఉండాలి అంటే ఓకే అయితే ఈ టాపిక్ చాలామంది మాట్లాడుతున్నారు సార్లు మాట్లాడారు బోరింగ్ అనిపించినా కూడా మీరు చెప్పినట్టు ఇట్లా ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల దీనివల్లనే ఇంతకుముందు మనం రైసే తినేవాళ్ళం స్కూల్కి వెళ్ళేటప్పుడు త్రీ టైమ్స్ రైసే తినేవాళ్ళం అప్పుడు ఇంత షుగర్ లెవెల్స్ కానీ ఇవన్నీ మనం మాట్లాడుకోలేదు ఇప్పుడు రైస్ తినొద్దు అంటున్నారు వైట్ రైస్ అస్సలు తినొద్దు అంటున్నారు ఒక్కొక్కరు బ్రౌన్ రైస్ తినమంటారు ఒక్కొక్కరు చపాతీలు తినమంటారు ఒక్కొక్కరు అంటే ఫుడ్ అవాయిడ్ చేయండి కంప్లీట్గా రైస్ అవాయిడ్ చేయండి అంటూ ఉంటారు ఇందులో వాస్తవం ఎంత ఉంది సో మనం తినే ప్రతి ఫుడ్లో ఒక ఫ్రూట్ నుంచి మిల్లెట్స్ నుంచి రైస్ నుంచి ప్రతి దాంట్లో షుగర్స్ ఉంటాయి ఇట్ ఈస్ ఆల్ అబౌట్ ఎంత షుగర్స్ ఉంటాయి ఓకే సో రైస్లో చపాతీలో కూడా షుగర్స్ ఉంటాయి ఫ్రూట్లో చిన్న గోవాలో కూడా షుగర్స్ ఉంటాయి ఆల్మండ్స్ డ్రై ఫ్రూట్స్లో కూడా షుగర్స్ ఉంటాయి కానీ తిన్న తర్వాత హవ్ యూర్ బాడీ ఈజ్ రియాక్టింగ్ టు దట్ అనేది ఇంపార్టెంట్ సో నేను రైస్ తిన్నా నా స్పైక్ చాలా ఎక్కువ ఉంటుంది సో లేదు నేను నట్స్ తిన్నా నా స్పైక్ కొంచెం తక్కువ ఉంటుంది ఓకే సో ఆ షుగర్స్ని బాడీలో ఎవ్రీ టైమ్ ఒకటే లెవెల్లో మెయింటైన్ చేయడానికి మనం అడ్వైజ్ చేసే డైట్స్ అవన్నీ రైస్ తినద్దు అని ఎవరు చెప్పరు బట్ ఒక క్వాంటిటీ ఈస్ ఇంపార్టెంట్ సో తక్కువ రైస్ తిని ఎక్కువ కర్రీ తీసుకోమంటాం పుల్కాలో రైస్లో ఆల్మోస్ట్ సేమ్ క్యాలరీసే ఉంటాయి కానీ పుల్కా మనం ఇన్ నెంబర్స్ తింటాం వన్ పుల్కా టూ పుల్కా రైస్ అలా కాదు కొంచెం ఎక్కువ తింటాం సో షుగర్స్ అనేవి స్పైక్ ఎక్కువ ఉంటుంది అందుకని వీ అడ్వైస్ దేమ్ టు ఈట్ రైస్ అది కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయమనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తినండి అదర్వైజ్ యూ షిఫ్ట్ టు మిల్లెట్స్ మిల్లెట్స్లో ఏంటంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది క్యాలరీ తక్కువ ఉంటుంది కాబట్టి యూ షిఫ్ట్ టు మిల్లెట్స్ అని అంటాం ఓకే ఇట్లా సడన్గా మనం వైట్ రైస్ నుంచి మిల్లెట్స్కి షిఫ్ట్ అయితే బాడీ తీసుకుంటుందా మంచిగా న్యూట్రిషన్స్ కానీ అవన్నీ ఇంటెక్ చే అవుతుందా సీ కొంతమంది పీపుల్ దే కెన్ యాక్సెప్ట్ కొంతమందికి ఏంటంటే ఫైబర్ ఎక్కువ అవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది ఇంకా లావ్ అయిపోయామని చెప్తూ ఉంటారు కొంతమంది చపాతీలు తింటాం మేము లావ్ అయిపోయాం లేకపోతే ఇట్లా క్వాంటిటీ అగేన్ ఓకే సో వాళ్ళు చపాతి తింటున్నాము ఇంతే తింటున్నాము మాది చిన్న పులి కానీ అందుకనే మూడు తింటున్నాం నాలుగు తింటున్నాం అంటారు ఓకే సో క్వాంటిటీ రిడక్షన్ అనేది ఎక్కడ అవ్వనప్పుడు దెన్ డెఫినెట్లీ రిజల్ట్స్ ఉండవు ఓకే ఫ్రూట్స్ అన్ని కన్సప్ తీసుకోవచ్చా షుగర్ పేషెంట్స్ అంటే ఏవి అవాయిడ్ చేస్తే మంచిది అంటారు సేమ్ థింగ్ అండి ఫ్రూట్స్ అవాయిడ్ చేయమని ఏ డాక్టర్ చెప్పరు కానీ దాంట్లో కూడా చూసింగ్ ఫ్రూట్ ఈస్ ఇంపార్టెంట్ ఇప్పుడు మీకు మ్యాంగో ఎంత హెల్దీనో అన్ని హై క్యాలరీస్ ఉంటాయి బనానా కూడా ఎంత హెల్దీనో అన్ని క్యాలరీస్ ఉంటాయి సో ఇప్పుడు నేను ఒక డిన్నర్ చేశాను ఒక హాఫ్ మ్యాంగోలో మీరు డిన్నర్ చేసే క్యాలరీస్ ఉంటాయి అలా అని మనం హాఫ్ మ్యాంగో తాపుతామా ఆపం లంచ్ చేసి దాని తర్వాత మ్యాంగో తింటాం సో ఇట్స్ డబ్లింగ్ ద క్యాలరీస్ అక్కడ అగైన్ దానివల్ల మీకు షుగర్ స్పైక్ అనేది చాలా ఎక్కువ అవుతుంది అలాంటప్పుడు వి ట్రై ట్రై టు అవాయిడ్ దేమ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో గ్యాప్లో అంటే ఒక లెవెన్ ఓ క్లాక్ లెవెన్ థర్టీకి అలాగా ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకోమండము ఈవినింగ్ మళ్ళీ లంచ్కి డిన్నర్కి మధ్యలో గ్యాప్లో అంటే స్పైక్ సడన్గా అవ్వకుండా మెయింటైన్ చేయడానికి వీ అడ్వైజ్ ఫ్రూట్స్ ఓకే వి హావ్ టు ఈట్ డివైడెడ్ మీల్స్ తినాలి అంటే ఏమైనా తినొచ్చు క్వాంటిటీ క్వాంటిటీ మ్యాటర్స్ క్వాంటిటీ మ్యాటర్స్ అండ్ ఇంకోటి ఏంటంటే డివైడెడ్ టైం ఒకటే ఎక్కువ తినకుండా మీరు లంచ్ కొంచెం తిని తర్వాత టూ త్రీ అవర్స్ కి మళ్ళీ యూ కెన్ హావ్ అ స్నాక్ ఓ ఫ్రూట్ ఓ ఏదైనా డివైడెడ్ మీల్స్ దే కెన్ హ్యావ్ ఓకే డ్రై ఫ్రూట్స్ కూడా అన్ని తినేయచ్చు షుగర్ ఉన్న వాళ్ళు అంటున్నారు అందులో ఏమైనా ఎగ్జెప్షన్స్ ఏమైనా ఉన్నాయా again అది కూడా ఏంటి అంటే ఒకటేసారి సారి డ్రై ఫ్రూట్స్ తింటాం ఇప్పుడు నేను డేట్స్ తినొచ్చు అని చెప్తా ఫైవ్ సిక్స్ డేట్స్ తింటారు అలాగా కూడా వన్ ఆర్ టూ దే కెన్ హ్యావ్ ఓకే క్వాంటిటీ మ్యాటర్స్ అగేన్ దానిలో కూడా షుగర్స్ ఉంటాయి సో క్వాంటిటీ తక్కువ తీసుకుంటే ఎనీథింగ్ ఈజ్ ఫైన్ ఓకే ప్రతి డిసీజ్కి కూడా మనం కూర్చోవడం ఎక్సర్సైజ్ లేకపోవడం ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడం దీనివల్లే వస్తుందండి అండ్ ఆల్సో స్ట్రెస్ మనకి తెలిసిన విషయాలు అయినా చెప్ తెలిసిన విషయాలు అయినా కానీ ఎందుకో పాటించము కొంచెం మన హెల్త్ మీద శ్రద్ధ తీసుకుంటే లాంగ్ టైమ్ ఎలాగో వస్తుంది మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా వస్తుంది బట్ వచ్చేదాన్ని కొన్నాళ్ళు ఆపగలుగుతాము థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్